నోరు లేని మూగజీవాలను ప్రేమించే మనసున్న ప్రతి ఒక్కరికి నమస్తే, నమస్తే, నమస్తే. anjivisionకు స్వాగతం. ఈరోజు వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, ఒకప్పుడు కుక్క అంటే ఎంతో విశ్వాసంగా అని భావించేవారు. కానీ నేటి రోజుల్లో ఆ కుక్క సమాజంలో ఒక సమస్యగా మారింది. ఇప్పుడు ఒకప్పుడు కుక్కను ఎంతో ప్రేమించేవారు కూడా నేడు విసుక్కుంటున్నారు. కరుస్తుందని, మరుగుతుందని, చిన్నపిల్లల్ని చంపేస్తుందని, ఇలా రకరకాలుగా వదంతులతో చాలామంది విసుక్కుంటున్నారు. వీధి కుక్కలు అంటేనే భయపడిపోతున్నారు. ఎక్కడ కరుస్తాయి అన్న భయంతో వణికిపోతున్నారు. కుక్క కనిపించింది అంటే చాలు దూరం నుండే కొట్టండి, తరిమేయండి, దూరంగా ఉంచండి అనే భావనతో ఉన్నారు నేటి మనుషులు, నోరు ఉన్నటువంటి మనుషులు. ఒకప్పుడు కుక్క అంటే ఇంటికి రక్షణగా ఉంటుంది, మనుషులకు సేఫ్గా ఉంటుంది అని భావించేవాళ్ళు, ఎంతో నమ్మకంగా ఉంటుంది ఇంట్లో అని భావించేవాళ్ళు. ఇంట్లోకి ఎవరిని రానియకుండా రక్షణగా ఉంటుంది, దొంగల్ని కూడా తరిమేస్తుంది అనే భావనతో ఉండేవాళ్ళు. అటువంటి వాళ్ళే నేడు కుక్కలంటేనే సమాజంలో విసుక్కుంటున్నారు. ఒక సమస్యగా తలెత్తింది. ఇది చాలా బాధాకరమైనటువంటి విషయాలు. ఒకప్పుడు కుక్క అంటే కాళ్ళ భైరవుడు, దేవుడు అని బాగా నమ్మేవాళ్ళు. కానీ ఇప్పుడు అటువంటిది ఏం లేదు. భూమి మీద జీవించే ఈ వీధి కుక్కలను వీధుల్లో సంచరిస్తూ ఎక్కడొక దగ్గర పండుకొని అన్నం దొరికితే తిని, లేకుంటే పస్తులుగా ఉన్నటువంటి ఈ వీధి కుక్కలంటేనే ఇప్పుడు అసహించుకునే రోజులు వచ్చాయి. ఒకప్పుడు కుక్క అంటే మంచి స్నేహానికి గుర్తుగా ఉండేది. కానీ ఇప్పుడు అలాంటిది ఏమి లేదు. ఎందుకు కుక్క ఇప్పుడు సమాజంలో ఒక సమస్యగా మారిందంటే, రెండు మూడు చోట్ల చిన్నపిల్లల్ని కరిచి చంపేయడం జరిగింది. అటువంటి వాటిని బయట బాగా ట్రోల్ చేసి, ఆ దుశ్చర్యలను బాగా ట్రోల్ చేసి ఎక్స్పోజింగ్ చేస్తున్నారు. దానివల్ల ప్రజలు భయభ్రాంతులు అవుతున్నారు. చిన్నపిల్లల్ని బయటికి వదిలిపెట్టాలంటేనే, బయటికి పంపించాలంటేనే భయపడిపోతున్నారు. ఎందుకంటే ఈ streetdogs, వీధి కుక్కలు ఆకలితో ఉంటాయి. చిన్నపిల్లలు ఆ కిరాణా షాపుల దగ్గర కానీ స్కూల్స్కి వెళ్ళేటప్పుడు చేతిలో చాక్లెట్లు కానీ బిస్కెట్లు కానీ పట్టుకుంటే వాటిని తినడానికి వస్తాయి. అది చూసి పిల్లలు భయపడిపోవడం వల్ల వాళ్ళ వెంబడి పరిగెత్తడం కూడా జరుగుతుంది. పొద్దస్తమానం రాత్రంతా అన్నం లేక పస్తులుగా ఉన్నప్పుడు వాటికి కోపం ఉంటుంది. ఏదో తినాలనే ఉద్దేశంతో ఆ విధంగా చేసి ఉంటాయి అని ఒక వాదన ఉంది. నిజానికి ఆ విధంగా జరగడం కూడా చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎవరైనా సరే పిల్లల్ని ఆ విధంగా కుక్కలు చేయడం ఖండించదగ్గ విషయం. కానీ ఆ ఒకటి రెండు సంఘటనలే బేసిక్ చేసుకొని వీళ్ళు ఎక్కువ ట్రోల్ చేస్తున్నారు. Anti dog lovers, anti animal lovers, ఆ విధంగా చేయడం కూడా సబబు కాదు. అటువంటి dogs ను తీసుకెళ్ళి ఒక షెల్టర్లో ఉంచి వాటికి ప్రొటెక్షన్ ఏర్పాటు చేస్తే సరిపోతుంది. అంతేగాని ఒక కుక్క కరిచిందని వంద కుక్కల్ని చంపడం, వంద కుక్కల్ని ఆ వీధుల నుంచి తీసుకెళ్ళి ఎక్కడనో వదిలివేయడం ఎంతవరకు సమంజసం? వీధి కుక్క కనిపిస్తే చాలు దాని నుంచి భయపడిపోతున్నారు, రోగం వస్తుంది అని. కానీ ఆ రోగం రాకుండా ఉండడానికి గవర్నమెంట్ వాళ్ళు, హెల్త్ సిబ్బంది వాళ్ళు రకరకాలుగా ప్రచారం చేస్తున్నారు. కుక్క కరిస్తే యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేసుకోవాలని హాస్పిటల్స్లో ఫ్రీగానే వేస్తున్నారు. public కూడా ఆ విధంగా చేయకుండా ఉట్టిగా నాటు వైద్యం చేసుకుంటే ప్రమాదానికి గురయ్యే అవకాశం ఉంది. ఈ శాస్త్రీయమైన పద్ధతిని public తెలుసుకోకుండా నాటు వైద్యం వాడడం వల్ల కూడా మరణాలు సంభవించే అవకాశం ఉంది. కుక్క గోర్లతో గీకితే మనకు ఎటువంటి రోగం రాదు, దాన్ని కూడా ప్రచారం చేస్తున్నారు. ఇది నమ్మశక్యం కానటువంటిది, సైంటిఫిక్ కానే కాదు. నోటిలోని లాలాజలంలో ఉన్న రేబీస్ వ్యాధికారక క్రిములు ఈ గోర్లకు అంటుకుంటే ఆ గోర్ల ద్వారా పీకినప్పుడు కానీ గీకినప్పుడు కానీ రోగం సంభవించే అవకాశం ఉంది. ఆ విధంగా వస్తుంది. కానీ గోర్లతో గీకితే వ్యాధి రావడం అనేది నిజ నిర్ధారణ కాదు, ఇది అసత్యం. దీన్ని కూడా చాలా మటుకు ప్రచారం చేస్తున్నారు, కుక్క గీకితే కూడా రోగం వస్తుందని. చాలా చోట్ల చదువులేని వాళ్ళంటే వేరే విషయము, చదువుకున్న వాళ్ళు కూడా అదే చేస్తున్నారు. కుక్క అది వచ్చి కరుస్తుందేమోనని పడుకున్న కుక్కను కూడా చూసి భయపడుతున్నారు. పడుకుంటే కూడా రాళ్ళు తీసుకొని కొట్టడము, కర్రలు తీసుకొని కొట్టడం, ఈ విధంగా చేయడం వల్ల ఆ కుక్కలకు అగ్రెసివ్ తెప్పించినట్లు అవుతుంది. ఇది ఏ విధంగా ఉందంటే పడుకున్న గాడిదని లేపి తన్నించుకున్నట్లు ఉంటుంది. అందుకే కుక్కల జోలికి పోకూడదు ఫస్ట్. కుక్కల జోలికి పోతే కుక్కలు మన జోలికి వస్తాయి అనేది తెలుసుకోవాలి మనుషులు. నోరు ఉన్నటువంటి మనుషులు ఆ విధంగా తెలుసుకోవాలి. నోరు లేని జీవులు ఎక్కువ ఒక దగ్గర పండుకుంటాయి, పస్తులు ఉంటాయి, ఉంటే తింటాయి, లేకుంటే లేదు. కానీ ఈ విషయాన్ని నోరు ఉన్న మనిషి గ్రహించడు. హ్యుమానిటీ లేని మనిషి గ్రహించకుండా వాటిని సొసైటీ నుంచి తరిమేస్తే బాగుంటుందనే ఆలోచనలో ఉన్నాడు. కానీ మనిషి నుంచి ప్రతిరోజు ఎంత ప్రమాదం ఉందో ఆ విషయాన్ని మనిషి మనిషి తెలుసుకోలేకపోతున్నాడు.
మనిషి సొసైటీలో రోజు హత్యలు చేస్తున్నాడు, మానభంగాలు చేస్తున్నాడు, దొంగతనం చేస్తున్నాడు, దోపిడీ చేస్తున్నాడు, అసత్య ప్రచారాలు చేస్తున్నాడు. అయినా మనిషి గురించి మాత్రం ఏమీ అనరు. మనిషి వల్ల సొసైటీకి చాలా ప్రమాదం ఉంది. ఆ విషయాన్ని సాటి మనుషులు ఎవరు కూడా చెప్పరు. కుక్క కరిస్తే ఒకరు చనిపోతే దాన్నే public గా ఎక్కువ ప్రచారం చేస్తున్నారు. ఆ కరవకుండా ఉండడానికి సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. కరిచినా ఏం కాకుండా ఉండడానికి కూడా సొల్యూషన్స్ ఉన్నాయి. హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రచారం చేస్తున్నారు, వ్యాక్సిన్స్ కూడా వేస్తున్నారు. మన భారతీయులకు విదేశాలన్నా, విదేశీ చదువులన్నా, విదేశీ ఉద్యోగాలన్నా, విదేశాలలో పర్యటించాలన్నా, అలాగే విదేశీ కుక్కలంటే కూడా చాలా మోజు చూపుతుంటారు. మరి ఎంతవరకు సమంజసమో మీరే తెలుసుకోండి. ఇక్కడ మన భారతదేశంలో లేనిది విదేశాలలో ఏముంటుంది? వ్యామోహంతోనే వీళ్ళు ఆ విధంగా చేస్తున్నారు తప్ప అక్కడ ఉండేది ఏమీ లేదు. విదేశీ కుక్కలు అంటే కూడా చాలా ఇంట్రెస్ట్ చూపుతుంటారు. అవి చాలా ముద్దుగా ఉంటాయి, బొద్దుగా ఉంటాయి, అందంగా ఉంటాయి అనే భావనతోని వాటిని లక్షలలో పెట్టి కొనుక్కొచ్చి ఇంట్లో పెట్టి పోషించుకుంటారు. ఇంట్లో ఉన్న మనుషులకైనా ఆ విధంగా విలువ ఇవ్వరు, కానీ కుక్కలకు అంత ప్రిఫరెన్స్ ఇస్తున్నారు. రోజు ఎంతో ఖర్చుతో కూడుకున్నటువంటిది ఆ బ్రీడ్ dogs, వాటిపైన మోజు చూపుతున్నారు. కానీ మన గ్రామాలలో ఉన్నటువంటి వీధి కుక్కలపైన ఇంట్రెస్ట్ చూపడం లేదు. మీరే కనుక ఈ వీధి కుక్కలపైన ఇంట్రెస్ట్ చూపితే ఎవరిని కూడా కరవవు. మన ఇంట్లో పాచిన అన్నం కానీ, వేస్ట్గా ఉన్నటువంటి రొట్టె ముక్కల్ని కానీ, సద్య అన్నం కానీ తీసి ఒక దగ్గర పెడితే అవి కడుపు నింపుకొని ఒక దగ్గర ఉంటాయి. ఈ విషయం తెలిసి కూడా మనిషి తన క్రూరత్వాన్ని ప్రదర్శిస్తూ ఆ మోరిలో వెళ్ళడం కానీ, డస్ట్బిన్లో వేయడం కానీ జరుగుతుంది. అక్కడ వేసినా కూడా అవి తిని తన ఆకలిని, ఇది మనిషి యొక్క అమానుషత్వం కదా. కుక్కలు వాటి అంతకు అవి కరవవు. తల్లి కుక్క అయితే తన పిల్లల్ని తీసుకెళ్తారనే ఉద్దేశంతో అటాక్ చేస్తుంది. పిల్లల దగ్గరనే ఎవరిని కూడా రానివ్వదు. అలాగే పస్తులుగా ఉన్నటువంటి కుక్కలు ఒక దగ్గర పండుకుంటే వాటి జోలికి వెళ్తే కూడా అవి కరవడానికి ప్రయత్నిస్తాయి. వాటిపైన ప్రతిఘటిస్తే అవి కరవడానికి ప్రయత్నిస్తుంటాయి. ఈ విషయాన్ని మనిషి తెలుసుకోకుండా వాటిపైన రాద్ధాంతం చేస్తూ ప్రచారం చేస్తూ పిచ్చి కుక్క అనేది ముద్ర వేస్తారు. పిచ్చి కుక్క అని ముద్ర వేసి వాటిని రాళ్లతో కొట్టి చంపుతుంటారు. మనిషిని కరుస్తున్నాయి, మనిషిని కరుస్తున్నాయి అని. ఎందుకు కరుస్తాయి? వాటి పనులు అవి ఉన్నాయి. నువ్వు అన్నం పెట్టవు, వాటికి వ్యతిరేకము. అటువంటి వల్ల ఈ పని చేస్తుంటారు చాలా మటుకు. మంచి మనసున్న మిత్రులారా, మీకు విన్నపం. సొసైటీలో కుక్కలు ఒక సమస్యగా ఉండకూడదంటే రెండు మూడు విషయాలను మనము పాటించాలని నా యొక్క రిక్వెస్ట్.
విదేశీ కుక్కలపైన మోజు తగ్గించి లోకల్గా ఉన్నటువంటి dogs, streetdogs పైన, వీధి కుక్కల పైన శ్రద్ధ చూపి వాటిని దత్తత తీసుకుంటే సొసైటీలో యాభై శాతం వరకు సమస్యను అధిగమించవచ్చు. వీధి కుక్కలకు ఆపరేషన్ చేయించాలి, పిల్లలు కాకుండా ఉండడానికి ఫ్యామిలీ ప్లానింగ్ చేయించాలి. ఈ విధంగా చేస్తే కూడా సమస్యను అధిగమించవచ్చు. ఇక చివరగా మూడో విషయం ఏమిటంటే, వీధుల్లో కానీ చౌరస్తాలో కానీ కుక్కలు ఎక్కువగా తిరుగుతుంటే వాటిని క్యాచెస్ ఒక షెల్టర్ని ఏర్పాటు చేసి అందులో ఉంచాలి. ఆ కుక్కల్ని కూడా పరిమితిలో ఉంచాలి. ఎక్కువగా ఉంచితే వాటికి రోగాలు రావడం కానీ, ఫుడ్ కొరత ఏర్పడడం కానీ, ఒకదాన్ని ఒకటి కరుచుకొని వ్యాధులు సంభవించే అవకాశం ఎక్కువ ఉంది, గాయాలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటాయి. కాబట్టి పరిమితి సంఖ్య లోపల షెల్టర్స్ అక్కడక్కడ ఏర్పాటు చేస్తే వీధి కుక్కల్ని తీసుకెళ్ళి అక్కడ ఉంచవచ్చు. కానీ గుంపుగా ఉంచితే చాలా ప్రమాదం ఏర్పడే అవకాశం ఉంది. ఆ విధంగా చేయడం వల్ల కుక్కల్ని మనం పరోక్షంగా చంపిన వాళ్ళం అవుతాం. వాటికి వ్యాధులు సంభవించడం కానీ, రోగాలు రావడం కానీ, కరుచుకోవడం వల్ల గాయాలు అవ్వడం కానీ, ఒకదానికొకటి ఫుడ్ కొరత వల్ల చనిపోయే అవకాశం ఉంది. ఫ్రెండ్స్, మంచి మనసున్న మీరు కానీ మేము కానీ ఈ విషయంలో కొద్దిగా చొరవ చూపితే సొసైటీలో ఈ కుక్కల సమస్య ఉండదనేది నా యొక్క అభిప్రాయం. ఫ్రెండ్స్, మరో విషయం ఏంటంటే, కుక్కలు కరిచినా మనకు ఎటువంటి రోగం రాకుండా ఉండడానికి బిఫోర్ వీధి కుక్కలకు యాంటీ రేబీస్ వ్యాక్సిన్ వేయించాలి. ప్రతి dogకు వేయించాలి. ఆ విధంగా వేయించడం వల్ల ఒకవేళ కుక్కలు అనుకోకుండా కరిచినా కూడా మనకు ఎటువంటి రోగం కూడా రాదు. ఇందులో public ఇన్వాల్వ్ కావాలి. public సహకారంతో ప్రభుత్వం ఈ పని చేస్తే బాగుంటుందని నా యొక్క విన్నపం. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను ఈ విషయం మీకు చెప్పదలుచుకున్నాను. ఒకవేళ నేను చెప్పినటువంటి విషయం మీకు నచ్చితే నా ఛానల్కు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. Okay, thank you so much. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికి సెలవు.